బాబు. బాబునా? Okay, thank you. All the best నాన్న. Last one. Okay నాన్న, ఆల్ the best. ఈడిగ, దయచేసి అంటే మళ్ళా మార్చుకోవచ్చమ్మా, ఏం తొందరపడకండి. ఓబుగానపల్లి ఈడిగ లహరి. అక్క. ఒక మన కులస్తుల్లో ఒక ఆణిముత్యం. అలాంటి వారిని మనం మననం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మనం అందరూ కూడా బిగ్ క్లాప్స్, క్లాప్స్, క్లాప్స్ అని అభినందించాలి. రెండు ప్రతి ఇయర్ కూడా ఇస్తాడు. ఇవన్నీ కూడా మనం అంతా నోటెడ్ చేసుకోండి దయచేసి. అతనితో కూడా, ఆయన కూడా ఒక లెక్చరర్, తిప్పన్న సార్ అని గ్రేట్ లెక్చరర్, తెలుగు పండిట్, ఆర్ట్స్ కాలేజీలో పనిచేశాడు. ధర్మవరం కూడా అతని యొక్క, వాళ్ళ కుటుంబానికి కూడా దేవుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని కూడా కోరుతున్నాం. అదేవిధంగా రామ్ చరణ్ 484, ఎస్ నారాయణ, కీర్తిశేషు ఎస్ నారాయణప్ప, శ్రీ ఎస్ రామకృష్ణ టీచర్ అని ఇద్దరు కపుల్స్ అండి. టీచరు వాళ్ళకి ఏదో ఓల్డ్ స్టూడెంట్స్ ఇదేదో ఉందని అక్కడ. డ్యాన్స్ అమ్మాయిలు, డ్యాన్స్ పిల్లలు కూడా ప్లీజ్, డ్యాన్స్ పిల్లలు కూడా ముందు కూర్చోండి. డ్యాన్స్ పిల్లలు.